24 ఎన్నికలలో కూడా మాజీ మంత్రి నెట్టెం శ్రీ రఘురాం కీలకంగా మారారు. తెలుగుదేశం పార్టీ విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ అధ్యక్ష స్థానాన్ని నెట్టెంకు అవకాశం కల్పించినప్పటికీ jaggayyapeta నియోజకవర్గం టిడిపిపై చవతి తల్లి ప్రేమని చాటుకుంటున్నారనే ప్రచారం లేకపోలేదు. ఇటీవల బొల్లా రామకృష్ణ నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో కూడా పలువురు వ్యక్తులు నెట్టెం రఘురాంకు జైకొట్టి శ్రీరామ్ తాతయ్యపై అసంతృప్తి వ్యక్తం చేసిన విషయానికి తెలిసిందే. మరికొద్ది రోజులలో ఎన్నికలు రానున్నప్పటికీ jaggayyapeta మినహా పార్లమెంటు నియోజకవర్గంలోని మిగతా అసెంబ్లీ నియోజకవర్గాలలోని నేతలను సఖ్యత పరుస్తూ గెలుపు కోసం తగిన సూచనలను అందిస్తున్నారు. నెట్టెం రఘురాం సొంత నియోజకవర్గం jaggayyapeta కావడం, గత 40 ఏళ్లుగా టిడిపిలో కొనసాగుతూ శాసనసభ్యునిగా హ్యాట్రిక్ కూడా సాధించారు. కొన్ని కారణాల రీత్యా నెట్టెం ఎన్నికలకు స్వస్తి పలకడంతో వారి స్థానంలో శ్రీరామ్ తాతయ్య రంగప్రవేశం చేసిన విషయానికి తెలిసిందే. ఆ తర్వాత కాలంలో పాత మరియు కొత్త తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తల మధ్య తలెత్తాయి. గత ఎన్నికలలో అపోహల కారణంగా తాతయ్య ఓటమి పాలయ్యారని టిడిపి విశ్లేషకులు కూడా భావించారు. ఈ నియోజకవర్గంలో పరిస్థితి ఆశించిన రీతిలో మార్పు కనిపించడం లేదనే భావన కార్యకర్తలలో నెలకొంది. బొల్లా నిర్వహించిన సమావేశంలో వ్యక్తపరిచిన అసంతృప్తి మాటలను నెట్టెం ఖండించకపోవడం, తాను ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసి టిడిపి అభ్యర్థి శ్రీరామ్ రాజగోపాల్ను గెలిపించాలని ప్రకటించకుండా టిడిపి అధిష్టానం ఇచ్చిన పిలుపు మేరకు ప్రతిరోజు మీడియా సమావేశాన్ని నిర్వహించి వైఎస్సార్ పాలనపై ఖండించటమే పరిపాటిగా మారటంతో మరిన్ని అనుమానాలకు తెరలేపాయి. శ్రీరామ్ తాతయ్య మాత్రం తనదైన శైలిలో ఎన్నికల ప్రచారాన్ని చేపట్టి వైకాపాలో ఉన్న అసంతృప్తి వాదులను తమ వైపు మరల్చుకునేందుకు పావులు కదిపిస్తున్నారు. నెట్టెం రఘురాం స్పష్టమైన ప్రకటన చేసి మద్దతు ఇవ్వకపోతే వచ్చే ఇబ్బందిని గమనించి శ్రీరామ్ తాతయ్య టిడిపి అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు వద్దకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. jaggayyapeta Vaikapa అభ్యర్థి సామినేని ఉదయభాను కూడా మాజీ మంత్రి నెట్టెం శ్రీ రఘురాం సహకారం కోరేందుకు తెర ఎనుక ప్రయత్నాలు కొనసాగుతున్నాయని పలువురు భావిస్తున్నారు. jaggayyapeta నియోజకవర్గంలో గత 40 ఏళ్ల రాజకీయాలను పరిశీలిస్తే నియోజకవర్గంలో ఉన్న 3 గ్రూపులలో 2 గ్రూపులు ఏకమైతే వారిదే విజయం. శ్రీరామ్ తాతయ్యపై వ్యతిరేకత ఉన్న టిడిపి నాయకులు మరియు కార్యకర్తలను వైకాపాలో చేర్చుకునేందుకు ఉదయభాను ప్రత్యేక దృష్టి సారించారు. మాజీ మంత్రివర్యులు నెట్టెం శ్రీ రఘురాం jaggayyapeta నియోజకవర్గ టిడిపిలో ఉన్న వర్గ పోరుకు బ్రేక్ వేస్తారా? ఏది ఏమైనా నెట్టెం రఘురాం రానున్న ఎన్నికలలో కీలకంగా మారటంతో చంద్రబాబు సారథ్యంలో టిడిపి అభ్యర్థిగా నిలిచిన శ్రీరామ్ తాతయ్య తనకు పూర్తి మద్దతు ఇవ్వాలని కోరుతుంటే, మరోవైపు వైకాపా వారు ఇదే పద్ధతిలో కొనసాగితే నెట్టెంకు ప్రత్యేకమైన ఆఫర్లు, సహకారం అందిస్తామని తెర వెనుక వర్తమానాలు పంపించే పనిలో ఉన్నట్లు తెలుస్తుంది. శ్రీ రామ్ లు కలిసి సాగేనా? శ్రీరామ్ ఒంటరి పోరాటమేనా?